హలో అండి, ఇంకొక డ్రెస్, పార్టీ వేర్ డ్రెస్ ఇది కూడా. మీరు ఈ డ్రెస్ చూసినట్టే కనిపిస్తుంది, ఎందుకంటే ఇలాంటివి చాలా ఆన్లైన్లో ఉన్నాయి. బట్ ఏంటంటే ఫస్ట్ క్వాలిటీ, మీకు ఫస్ట్ క్వాలిటీ సెకండ్ క్వాలిటీకి డిఫరెన్సెస్ తెలియడం కొంచెం కష్టమే, ఎందుకంటే రెండు చూడడానికి సిమిలర్గానే కనిపిస్తాయి. సో ఫ్యాబ్రిక్ ప్రైస్ డిఫరెంట్ ఉంటుంది చూడండి, వాటిలోనే మీకు డిఫరెన్స్ తెలుస్తుంది. ఇదంతా వచ్చేసి మీకు యోక్ పార్ట్లో థ్రెడ్ వర్క్ వస్తుంది చూడండి. ఇదంతా థ్రెడ్ వర్క్ యోక్ పార్ట్లో ఉన్నటువంటిది. అండ్ స్లీవ్స్ కూడా ఇలా బ్యూటిఫుల్గా ఇస్తాడు థ్రెడ్ వర్క్. అండ్ టాప్లో కూడా ఉంది, టాప్ మొత్తం వస్తుంది ఇదంతా వర్క్ మీరు చూసినట్లయితే. అండ్ స్ట్రేట్ ప్యాంట్, ప్యాంట్కి ఏం డిజైన్ రాదండి. అండ్ దుపట్టా వచ్చేసి మీకు డిజిటల్ ప్రింట్ వస్తుంది ఇదంతా. అండ్ వీవింగ్ ఉంటుంది, జరీ బార్డర్ ఉంటుంది, ఆర్గన్జా దుపట్టా ఇది వచ్చేసి. అండ్ డ్రెస్ ఫ్యాబ్రిక్ వచ్చేసి మీకు విచిత్ర సిల్క్ వస్తుంది. M to XXL అండి.